Hi hello welcome to my inti ruchulu only vegetarian. ఈరోజు టేస్టీ స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాము. ఈ స్వీట్ మనకు ఇన్స్టెంట్గా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలాగే పప్పు ఏమీ నానబెట్టిన అవసరం లేకుండా ఇలా పెసరపప్పుతో హల్వాని ప్రిపేర్ చేసుకోవచ్చు. నోట్లో పెట్టుకుంటే వెన్న కంటే కూడా చాలా స్మూత్గా ఈ హల్వా కరిగిపోతుంది. అంత టేస్టీగా ఉంటుంది. అలాగే సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా ఈ పెసరపప్పు హల్వాను ఎలా ప్రిపేర్ చేసుకుందామో వీడియోలోకి వెళ్ళిపోదాము. స్టవ్ పై కడాయి పెట్టుకుని ఒక వన్ టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకుని, నెయ్యి మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా జీడిపప్పు పలుకులను వేసుకోవాలి. ఒక పది నుంచి పదిహేను వరకు జీడిపప్పు పలుకులు వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ జీడిపప్పు ఇలా ఫ్రై అయ్యి కలర్ చేంజ్ అయిన తర్వాత మనం వీటిని ఒక గిన్నెలోకి పక్కకు తీసేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా ఫ్రై అవుతే సరిపోతాయి. ఇప్పుడు వీటిని సపరేట్గా ఒక గిన్నెలోకి తీసేసుకుని పక్కన పెట్టుకుందాం. తర్వాత ఇదే నెయ్యిలోకి ఒక కప్పు వరకు పెసరపప్పును వేసుకోవాలి. ఇంట్లో ఏదైనా కప్పుతో మనం మెజర్మెంట్ చేసుకుంటే కనుక బెల్లం అవి కూడా మనం వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఒక కప్పు పెసరపప్పు వేసుకుని దోరగా మీడియం టు లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ పెసరపప్పు ఫ్రై అయ్యే కొద్దీ మనకు కమ్మటి వాసన వస్తుంది. అలాగే కలర్ కూడా చేంజ్ అవుతుంది. చూడండి, వేయించిన కాసేపటికి ఇలా కలర్ చేంజ్ అయ్యి ఇలా చక్కగా ఫ్రై అయిపోయింది. అలాగే నెయ్యిలో వేయించుతున్నాం కాబట్టి ఇలా నురగ నురగగా వస్తుంది. ఇలా వేయించడం వల్ల హల్వా అన్నది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన ఈ పెసరపప్పులోకి ఒక కప్పు పెసరపప్పుకి త్రీ కప్స్ వాటర్ వేసుకోవాలి. వన్ is to three రేషియోలో తీసుకోవాలి. కావాలి అంటే కుక్కర్లో వేసుకునైనా ఉడకబెట్టుకోవచ్చు, లేదంటే ఇలా విడిగా ఉడకబెట్టినా కూడా పెసరపప్పు మామూలుగానే త్వరగా ఉడికిపోతుంది. అందులోనూ మనం ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఇంకా ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. మనం మధ్య మధ్యలో ఒక్కొక్కసారి మూత తీసుకుంటూ చూడాలి. చూడండి, ఇలా వాటర్ అన్నీ కూడా అబ్జర్వ్ చేసుకుని చక్కగా పెసరపప్పు అన్నది ఉడికిపోయింది. ఇలా సాఫ్ట్గా ఉడికిపోతే సరిపోతుంది. కుక్కర్లో వేసుకుంటే ఇంకా ఈజీగా ఉడికిపోతుంది, కానీ ఇలా అయినా కూడా మనకు కొంచెం త్వరగానే అయిపోతుంది. ఒక పెసరపప్పు బద్దను ఇలా నలిపి చూస్తే తెలుస్తుంది, సాఫ్ట్గా ఇలా నలిగిపోవాలంటే ఇది పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టు. ఇప్పుడు ఈ పెసరపప్పు స్టవ్ ఆపేసుకుని దీనిని పక్కకు దించుకుని పూర్తిగా చల్లారబెట్టేసుకోవాలి. ఇలా పూర్తిగా చల్లారిన ఈ పెసరపప్పుని మనం మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మ్యాక్సిమం వాటర్ ఏమీ అవసరం పడదు. ఒకవేళ అవసరమైతే కనుక మనం కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని వెరీ ఫైన్ స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుంటే హల్వా సిల్క్ అండ్ సాఫ్ట్గా చాలా బాగుంటుంది తినడానికి. చూడండి, ఎక్కడా పలుకు లేకుండా ఎంత సాఫ్ట్గా ఇలా గ్రైండ్ చేసేసుకున్నామో. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసేసుకుని ఈ పెసరపప్పుని హల్వాలాగా ప్రిపేర్ చేసుకుందాము.
ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టుకున్న ఈ పెసరపప్పు ప్యాన్ని స్టవ్ పై పెట్టేసుకుని ఇందులోకి ఈ పెసరపప్పు పేస్ట్ని వేసేసుకోవాలి. ఇలా పెసరపప్పు పేస్ట్ వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టూ టీ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోవాలి. ఈ నెయ్యి అలాగే పెసరపప్పుని బాగా మిక్స్ చేసుకోవాలి. ముందుగా ఫ్రై చేసుకున్నాం కాబట్టి పెసరపప్పుని ఎక్కువ ఏమీ ఫ్రై చేయనవసరం లేదు. ఇలా ఒకసారి నెయ్యి అలాగే పెసరపప్పు బాగా మిక్స్ అయిన తర్వాత ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో అయితే ఒక కప్పు వరకు బెల్లం తురుమును వేసుకోవాలి. ఈ స్వీట్నెస్ అన్నది మీ ఇష్టం, మీరు తినే స్వీట్నెస్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు. కొంచెం ఎక్కువ స్వీట్ కావాలి అనుకుంటే కనుక ఇంకా కొద్దిగా స్వీట్ని యాడ్ చేసుకోవచ్చు. లేదు మైల్డ్గా సరిపోతుంది మాకు అనుకుంటే కనుక ఇలా వన్ is to one రేషియోలో తీసుకున్నా కూడా సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లాన్ని బాగా మిక్స్ చేసుకుని మెల్ట్ చేసేసుకోవాలి. ఒకవేళ మీరు తీసుకునే బెల్లంలో ఏమైనా రాళ్ళు అవి ఉంటాయి అనుకుంటే కనుక కొద్దిగా వాటర్ పోసుకుని బెల్లం కరిగించుకుని ఆ బెల్లం నీళ్ళని వడగట్టి అయినా కూడా వేసుకోవచ్చు. చూసారు కదండి, ఈ విధంగా మనకు బెల్లం అలాగే పెసరపప్పు చక్కగా మిక్స్ అయిపోయి కన్సిస్టెన్సీ అన్నది ఈ విధంగా దగ్గరికి వచ్చింది. మీడియం టు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇందులోకి ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పు అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇలా యాలకుల పొడి వేసుకోవడం వల్ల స్వీట్ అన్నది మంచి టేస్ట్ అండ్ ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఇలా మనకు ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. చల్లారిన తర్వాత ఇంకా కొద్దిగా గట్టిపడుతుంది. ఇప్పుడు ఇలా వచ్చిన ఈ పెసరపప్పు హల్వాని స్టవ్ ఆపేసుకుని మనం సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి, ఎంతో సింపుల్గా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఈ హల్వాని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా యమ్మీగా ఉంటుంది, తినే కొద్దీ తినాలనిపించేంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి పెసరపప్పు హల్వాని ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి టేస్టీ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.